ఓ పిచ్చిదానా, ఓ పిచ్చిదానా, అవి ఇప్పుడే ఉంటే గట్ల కొడితే చచ్చిపోదానే.
అని నేనే పిచ్చిదానా నీకా నరికేనా?
మరి గట్ల కొడతారా ఇప్పుడే ఉంటే?
ఒకవేళ పోరగాళ్ళు ఏడవలేదు అనుకో, పిర్రవికలు గట్టిగా గిత్తాలి, ఒకరు ఒకరు. ఒకవేళ పోరగాళ్ళు ఏడ్చిర్రు అనుకో, నీ అవ్వ మూతికలు అక్కడ ఉత్తుకోవాలి. మళ్ళీ ఏడితే పట్టుకో.
నావ నిన్నేమన్నా నీ అవ్వని అంటాను.
మీ అవ్వ దేవత, మావే దయ్యం.
మీ అవ్వ దయచేసి ఎందుకన్నా నాకు బాధ అనిపించింది.
తల్లి మీద బాబాలు పిల్ల మీద బాబాలు అన్నారు. తల్లి వస్తారే అమ్మ
ఇట్లా
ఎల్లిగడ్డ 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 తల్లికి వారే తల్లి కొడుకు వారు తల్లి మీద పిల్ల మీద వాపినారు. అయ్యో దొరసాని వేడికైనా బామలచ్చేనా బామలు తిరిగచ్చేనా. అమ్మా శాంతిమణి దేవి, నీ గర్భాన్ని చక్కని బిడ్డ పుట్టిన మనం కోరుకున్నట్టు.
చక్కని బిడ్డ పుట్టిందని బిడ్డను తల్లి ఒడిలో వేసిన దాచివాళ్ళు. అప్పుడు అమ్మవారు అన్న మాత్రం శాంతమైన బిడ్డలు ఎత్తుకొని బిడ్డ రూపురేఖలు చూస్తే సభా చక్కదనం ఉన్నది. పొడితే పోతూ వంక వెళ్ళేదేమంక నా బిడ్డకేమంక లేకపోయేనమ్మా. మరి నాగరికే మొన్నటి వంక గొడవలు బిడ్డ వంక నా బిడ్డకే వంక లేదు దుఃఖాలు నా బిడ్డ చక్కదనం అన్నది. ఆ బిడ్డను బాబా గట్టి బాలను శాంతిమణి దేవి. అయ్యో నాని నా బిడ్డ రావే. ఇయ్యా నన్ను కన్న నా తల్లి రావు తోటల్లా తొలుగులే తొలాయిటి మెరుపులే ఆ గండా జ్యోతిపోలే ఆ నిద్ర పురుగులే నా కన్న బిడ్డ రూపు చక్కదనమా. ఇయ్యా కాలి ఎంతో చక్కదనము, పేరు ఎంతో చక్కదనము, బిడ్డ వీపులో నాయిందేమారా ఓటి చింతామాని అరి చేతుల మచ్చల బిడ్డ అయ్యలోకులు మెచ్చ నిన్ను అయ్యో పక్కనొక్కల మచ్చల బిడ్డ పరమేశ్వరు మెచ్చ నిన్ను కన్న బిడ్డ ఎత్తుకొని రూపరేఖలు వర్ణించుకున్న సంబరపడుకున్న బ్రహ్మణ తల్లి శాంతి మరి ఉండంగరా.
గానాడు రావణంతటి వాడు రామనాయుడు, భీమునంతటి వాడు భీమనాయుడు, ఇద్దరన్నదమ్ములైనా అమ్మా ఇద్దరన్నదమ్ములైనా భవనాల వేదికైనా రామ రామ వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. భవనాల ముందు గజలకి ఇంట్లో చిన్న పిల్లలు అలికిరి పడుతుంది. తమ్ముడా భీమనాయుడు, మన తల్లి పుట్టోలుగా ఉంటే తల్లి గర్భాన బిడ్డలు బిడ్డలు అన్నది. మన అవ్వ బిడ్డలు కనవచ్చు, మనకు చెల్లె రావచ్చురా. కనతల్లి ఇద్దరు కొడుకు రత్తీనారు రామ రామ. అమ్మా శాంతిమణి దేవి, అవ్వా వీళ్ళెవలే?
కొడకా రామనాయుడు, నాకు బిడ్డ మీకు చెల్లె నాన్న, మీకు చెల్లె.
మాకు చెల్లెనా? అబ్బో చెల్లె నేనెత్తుంటా, చెల్లె నేనెత్తుంటా, నేనెత్తుంటా.
ఓ ఓ మీరెత్తుంటా, ఓ ఓ
అట్లా కాదురా, చెల్లెను నేను ఎత్తుకుంటా అంటారా?
నువ్వు ఎత్తుకుంటావే తుంటాయితా
ఎత్తుకుంటా బిడ్డ, ఇక ఎత్తుకో.
నాన్న బిడ్డకు చెల్లె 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 చెల్లె, నేను మీ పెద్దన్నని రా, రామనంతని వాడిని రామనాయన్ని రా. చెల్లె ఏడాదికి ఒక్కనాడు రాకిట్ల పండుగ నా చేతికి రాగిడి కడతావురా, నా చేతికి రాగిడి కడితే నీకు చీర పెడతారా చెల్లె.
అంటే వీడు పెట్టేదో పెట్టి తెలియదు కానీ చీర పెడతాడట చెల్లెలు. కానీ అప్పుడు ఆ ఇద్దరిని అమ్మ చెల్లెనెత్తుకొని సంబరపడతారు, సంతోషపడతారు. ఇన్ని రోజులు సరే మా తోడొచ్చే చెల్లెలే కానీ ఎంతో బాధపడటం. ఏడాది రాకెట్ల పండుగ పండుగ రాకెట్ కట్టే మా చెల్లె, ఐదేళ్ళకి ఒకసారి కుడుకలకు వచ్చే మా చెల్లె, వాడు చెల్లెలే ఇన్ని రోజులు బాధపడడం కాబట్టి మా చెల్లె పుట్టిన సంబరపడతారు, సంతోషపడతారా? ఆ అన్నదమ్ము సంబరపడ సంతోషపడతా అంటే
అంతనే ఇంతనే కత్తిరికడమైన డాల్ నాయుడు వచ్చింది. మరి అంత మాత్రం బిడ్డ పుట్టిందంటే ఈ తవలేని తండ్రి బిడ్డ పుట్టిందంటే తన నాన్న చేసుకున్నాడు. బిడ్డ అంటే మాత్రం పుట్టిందంటే తల నాన్నకి ఇద్దరు బిడ్డ దగ్గర భార్య బామాని పాలు పెట్టుకున్నా అడగలే, బిడ్డ ముఖం చూడలే. అంత దూరం జరిగిన అతడు గుర్తున్నాడు డాల్ నాయుడు. అప్పుడు ఆ తల్లి అంటే మాత్రం అనగా బిడ్డల బాబ కట్టుకున్నది. మరి బిడ్డనెత్తుకొని సంబరపడతాను తల్లి శాంతి దేవి. అట్లా అన్న మాత్రం బిడ్డను దత్త ఉంటే అట్లా ఒక్క రోజు కూడా గడతానే ఉన్నారు, రెండు రోజులు కూడా గడతానే ఉన్నారు. తెల్లవారుతున్నది పొద్దు పోతున్నది, తెల్లవారుతున్నది పొద్దు పోతున్నారు. పొద్దు పొద్దున లేస్తుంది సారే వస్తారు, పొద్దు పొద్దున లేస్తుంది సారే వస్తారు. ఆ తల్లి చూడవు బాధ తల్లి ఆడపిల్లకైతే తన అంటులు పట్టేనా, కాలు రెక్కలు కూడా చక్కగా సరిదిద్దేను. అయ్యో ఒక రోజు కడితేను, రెండు రోజులు కడితేనా, ఒక రోజు కడితేను, రెండు రోజులు కడితేను, అంటే చూడవు మూడు రోజులు అయినా మూడు ఒకటి నాలుగు రోజులు, మూడు ఒకటి నాలుగు రోజులు కడితేనా, నాలుగు ఒకటి ఐదు రోజులు కడితేనా, ఐదు రోజుల బిడ్డల బాధ విడిపోతున్నది. నా యొక్క కొడుకును నేను కాలం ఎత్తాను, నా యొక్క కొడుకును నేను కాలం ఎత్తాను, నేను కాలం ఎత్తాను పుండ పట్టి నడతాను. నా యొక్క బిడ్డల ఆయన కావన్నారా పేడవట్టుకొని నా బిడ్డ ఎత్తాను. ఇయా సత్య నేను సావు సావు ఎత్తే కొడుకులు ఇయక మళ్ళా ఏదేని నాకు ఒక బిడ్డ ఇయా సంబూరా పడతాది సంతోష పడతాది. పదకొండు రోజుల బాధ పెరిగిపోతున్నా, పదకొండుల బిడ్డ పెరిగింది. అయ్యయ్యో బిడ్డ ఈ బిడ్డ ఓయమ్మా, బిడ్డ పుట్టేప్పటికి పదకొండు రోజులు గడిచింది. పదకొండు రోజుల బిడ్డ పెరిగింది, సంబరపడుతుంది శాంతిమణి. ఆనాడు అంటే మాత్రం పొద్దు పొద్దున లేచి బిడ్డ పాలిచ్చి అరుగుల మీద సంబరపడతంటే పదకొండు రోజుల బాలంతరాను శాంతి మనకి కుడికాలి వీధికెళ్ళి ఇరవై వీధికెళ్ళి ఇయ్యా బేలంత రోగం వల్ల వస్తున్నా, బాలంత రోగం వల్ల వస్తున్నా. ఓ దేవుడా, తెరల మీద పడ్డాది శాంతివాన చేతులున్నాగా బిడ్డ ఓ దేవుడా, దారి కింద పడుతుంది అడవిలో క్యావంట క్యారో పెడుతున్నదా. ఆ బిడ్డ దారి కింద పడ్డది. మరి అయ్యో తల్లి జాతి వరకు కాలు రెక్కబడి చుట్టి నూర వంకర పోతుంది. ఇయ్య నాలుగ మందము కూడా అవుతున్నదా. లేదంటే లేవ సఖ్యమైతే లేదో, లేదంటే లేవ సఖ్యమైతే లేదా. కయ్యనా కళ్ళ బిడ్డ నా బిడ్డో, నువ్వు ఒట్టి బిడ్డ నా బిడ్డ, పదకొండు రోజుల పొద్దు గడితే నాకు ఎడలేని రోగం వస్తే నా బిడ్డ పుట్టిన వాని నేను సంబరపడుతున్నా, నువ్వు పుట్టినవని సంబరపడన్నా బిడ్డ, నాకు రోగం వచ్చిందని బాధపడన్నా. ఓ బిడ్డరా నీ పేరు పెట్టలే పైకంగి దొరకలే, నీకు తొట్టగట్టి దోగాల వాడలేదు. ఎవరన్నా నీడ ఉందో నా బిడ్డ, నా కాలు రెక్కలు పడదుంటే నా బిడ్డ. ఇయ్యా ఈ రోగం పాడవాడా పాడవాడా రోగం మీద వన్నే నా బిడ్డ. ఏ దేవుని గుళ్ళె మన్ను నేను వచ్చినా, ఏ దేవుని గుళ్ళె దుమ్ము నేను వచ్చినా, ఈ రోగం నాకెట్లా సంభవించే? బిడ్డల ముందేసుకొని తల్లి ఎడతంటే ఏడు చేస్తాంటి మన దేవికి ఏడు వేల ఎవరు ఇయ్యా కళ్ళల్లా ఎవరల్లా కనబడతారా? యమ తండ్రి కవరారు యమ పాత మెడల వేసి రమ్మని యములు బాధ పెడతంటే యమల ముఖం చూసింది రాయములారా. నా బిడ్డ పుట్టి వాటికి పదకొండు రోజులు నా ప్రాణం మీరు కొట్టబోతే నా బిడ్డను కన్నందుకు నేనేం పేరుకు తెచ్చిన, ఏం కీర్తికి తెచ్చినా?
అవును.
నా బిడ్డనన్నమ్మని పిలిచిందా ఆశ తీరిందా? బాపని పిలిచిందా భ్రమది తీరినయా? ఓ నాయనా, ఈ వల్ల నా ప్రాణం కొట్టబోతే నా బిడ్డ ఇల్ల పొద్దు పడిచిన కాడున్నది పొత్తి గుట్టల్లా రక్తం కొట్టు నా బిడ్డ. నా బిడ్డను వదిలిపెట్టి వస్తే ఇయ్య పొట్టుకేదో అంటారా బిడ్డ. పలికేటి బిడ్డ పసిపిల్ల పొద్దుకు మూడు మాట మాట గడితే బ్రతుకుతుంది నా బిడ్డ. నా బిడ్డను వదిలిపెట్టి నేనత్తే నా బిడ్డను ఎవరు చేతులు పెట్టి మీ తోటి రావాలి. ఇయ్యా నన్ను వదిలిపెట్టండి ఎవరారా. మొగోని కని భూమి మీదేసి సత్తే మొగ బాయిగాడి పుట్ట పోసి పెట్టుకొని ఆడబడి వాడి ఓ పటేలు కింద జీతం ఉండి బతుకుతాడు. కానీ ఆడిదాన్ని కని భూమి మీదేసి సత్తే ఆడిదానికి చీర లేకున్నా బాధ, రైక లేకున్నా బాధ, చేతికి గాజులు లేకున్నా బాధ, రొచ్చు బొట్టు లేకున్నా బాధ, అన్ని బాధల కన్నా ఇయ్య పెళ్లి అయ్యాకుంటేను నాయనా.
పెద్ద బాధాలంటారు ఎవరారా నా బిడ్డ రేపటికల్లా కట్టవచ్చినమ్మా నీ కడుపు గంగ నిండుని ఎవరన్నీ కడుపు కన్నావు, నీ కడుపు కట్టెల్లవరు ఎవరన్నీ ఎందుకు కన్నవే, నా కష్టమేమో చూసినావు, నా బాధేమో చూసావని ఇయ్యా నా బిడ్డ నా మీద మన్నంటరా, నా బిడ్డ నా మీద దుమ్మంటరా.
కొంచెం ముందు జరుగు, ఇంకోరు నువ్వు జరుగుతావా? నేను
వదిలి పెట్టుకొని ఎవరో ప్రతిలాడుతుంటే ఎవరు పక్కల్ల దంతలు డొక్కల్ల గుద్ది రమ్మని ఎవరు బాధ పెడితే నా గుండె ఆయన ఒక్కరే గంటని ఎవరికి సతి కొట్టాడు తనయ్యా.
మా వినపడతలేరా? ఇట్రా
అవ్వలేని పిల్లల గతి చూస్తలేవా, అయ్యలేని పిల్లల గతి చూస్తలేవా, అవ్వయ్య లేని పిల్లలు వంగట్ల కోతులయ్యి తిరుగుతున్నారు.
ఇట్రా
ఈ వల్లటి రోజున ఈ బొల్లవారి మిల్లల్లా గా కన్న తల్లి లక్ష్మి ఆ తల్లి కన్న ముదిగాలు తన భర్త రాజన్న ప్రాణం పోవంగా కడపార ఇద్దరు బిడ్డల కన్నాడు, ఒక్క కొడుకును కన్నాడు.
అరే నీ చెప్పులు ఎవడైనా ఎత్తుకోవచ్చునారా? కొంచెం అటు జరుగు, ఏ నువ్వు వద్దు చిచ్చా, చాలు, నువ్వు చాలు ఇక. ఇక చూసినావా?
ఆ తండ్రి ప్రాణం పోవంగా ముగ్గురు పిల్లల భార్య లక్ష్మి చేతులు పెట్టి తన ప్రాణం పోతే కన్న తల్లి లక్ష్మి కొంగురడు తెచ్చుకొని నా భర్త నిద్ర మరుగు నిద్ర పెట్టిండు. నా కొడుకు పేరు రావాలి, నా బిడ్డల పేరు రావాలి, నా కన్నందుకు నా కన్న కడుపు పేరు నిలబెట్టాలని కన్న తల్లి లచ్చమ్మా కైనకూలి వేసి కరికూలి వేసి రెక్కల మొక్కల కాయకష్టం వేసి కన్న తల్లి లచ్చమనే అవ్వ. ముగ్గురు పిల్లల పేరు వేసి ఇలా తల్లి ప్రాణం పోవంగా భూములాది కత్తిరియా జగరాది కత్తిరియా చేసిన సంసారం కట్టిన బంగుళాలు భవంతులాది కత్తిరియా తల్లికి ఆ తల్లి నచ్చమే ప్రాణంగా
ఇక ఇక్కడ ఎట్లా ఊరుకున్నాను.
చిన్నోడైతే అన్నాడు
కొడుకు ఒక్కరాది కత్తి ఇద్దరు బిడ్డ అది కత్తిరా బాబు. నా కొడుకరా నా కొడుక కొడుక రాజా మొగలి నేను ఓదమున్నాడు కొడుకో కోడలా రామవ్వా నేను ఓద ఉన్నాను బిడ్డ నా బాకీ తీరింది. నేను ఒక కొడుకున అన్నా నా కడుపులో ఒక్క కొడుకు మగబాయిగాడు నా కొడుకు తిరుగు రావాలని మరి కొడుక రాజమోగిరన్నా నిన్ను కాకి నమ్మలే గంతకు నమ్మలే కొడుకా, నిన్ను కడుపు తప్పకుండా బట్టకు బట్టకు తప్పకుండా నా కడుపు తిన్నా ఏదో కళ్ళు పెద్దగా వేసి నేను పెరుగు తెచ్చిన కొడుక
కడుపు తిన్నా ఏసో కళ్ళు పెద్ద ఇచ్చిన కొడుక
ఈ వాడిగయ్యా నీ అవ్వ బాకీ కొడుకో ఇక ఈ రోజున్నది మీ ఉన్నప్పుడు కొడుకు పొద్దుగాల లేచి రాయరా, నువ్వు పొద్దుగాల బాయి కాడికొస్తే కాడికొస్తే కాడికి పోతే ఆ కటాల తప్పుదే నా కొడుకు పొద్దుగాల పక్కనకి వెళ్ళి లేచి పోయిండు నా కొడుకు.
నీ వాడేగయ్యా అవ్వబాకి కొడుక ఇక ఏ రోజున్నది
ఆ కటాల దాటి నా కొడుకు ఎంత ఆకలైతుందో అని గరవల్ల కూర్చుంటే అవ్వారచ్చవ్వా, నువ్వు వచ్చి లెక్క కొడుకు ఎవరికి నా బిడ్డ నీకెంత ఆకలైతుందని నీకు ఏం కావచ్చు కాళ్ళకు నీళ్ళిచ్చి తిందురా కొడుకు బుక్కెడని తలలన్న పెట్టి గతి బుక్కెడన్న పెట్టింది.
కాళ్ళకోని పెట్టి
పదకొండు రోజుల పట్టిన కొడుకు ఊరి కొడుక రాయా, నిన్ను ఏవా తిన్నవారి అడుగుతున్నదిరా, నిన్ను ఏ అయ్యా తిన్నవారి అడుగుతాడు, నీ ఆకలి ఉన్నా కడుపు అల్లిందా ఒక
అల్లినాడు
నీ అల్లిన మొక్క ఎవరు చూస్తున్నారు కొడక, నీ కడుపు ఎవరు ఉద్ధరిస్తారురా, నీ అవ్వ బాకీ కొడక
కొడక
ఇక రోజున్నది నా బిడ్డ రావే బిడ్డ,
రోజున్నాయి బిడ్డ
నా బిడ్డ సమ్మక్క, ఓ బిడ్డ రామవ్వ, ఓ బిడ్డ రజితవ్వ, అల్లుడా పెద్ద కుమారు, అల్లుడా చిన్న కుమారు, మా పేరు తీసిన కొడుకు మీ బిడకేస్తున్నా, నా ఇద్దరు బిడ్డల పైన వాళ్ళున్నారా తెలుసో తెలవకరో నా బిడ్డలు ఏదన్నా తప్పు చేస్తే అది కాదు బుద్ధి గిదని చెప్పి మీరు కళ్ళనోట కొడక బెదిరించి బిడ్డ మీ కడుపుల దాయాలుంచో నా బిడ్డల చదువుకుండ్రయ్యా, నా బిడ్డలే సమ్మక్క, నా బిడ్డ రాజిత, మీ తమ్ముడు బయలు బిడ్డో తోడ పుట్టినవాడు, నీకు తోడు పుట్టినోడు ఒక్క తమ్ముడు బిడ్డారా, ఇలా అయ్య పోయిండు అవ్వ పోయింది, మీరు తప్ప మీ తమ్ముడికి బలగమెవ్వరే బిడ్డరారా, మీరు వాడ ఇల్ల బిడ్డారా, పాలల్ల ఇండ పొన్న పగొల్ల ఇండ పొన్న నా బిడ్డ లేదు కాదని మిమ్మల్ని అయ్యేనాడే బిడ్డ మనిషి ఉండాలేదమ్మా.
బిడ్డ సమమ ఓ బిడ్డ రామ కొడక బిడ్డ బిడ్డ ఉండాలి.
మీ అయ్య పోయిన రోజు వాటాన బల ఒడిసింది బిడ్డ, ఇలా అవ్వతోటి రూపాయి బల పోతుంది.
పోతుంది.
ఈ ఆడవిళ్ళకైనా అవ్వయ్య ఉన్నప్పుడు నిండా రూపాయి బలం, ఈ అవ్వయ్య మీద తాగినంత అన్నదమ్ముల మీద తాగదు బిడ్డ, మీ ఇంగవ్వ బాకీ బిడ్డ
బలం అన్నారు.
బిడ్డ
ఇక తీరుతున్నా అవ్వ పట్టుకుని చదివితేరారు
బిడ్డ.
రేపు పొద్దుగా మీ అత్తగారింటికి పోతే బిడ్డ రజితవ్వ మీ వాడ కట్టోళ్ళు తెలుసో తెలియకో తెలిసి కొందరు తెలియక కొందరు పదకొండు రోజులు బట్టి ఆగమాగం తిరుగుతుంది బిడ్డలారా. మీ అమ్మగారి ఇంటికాడ ఎవరి పెళ్లి ఎవరి పేరు అంటావు ఏంది బిడ్డ ఆగమాగం తిరుగుతారంటే అమ్మ పెళ్ళి ఎక్కడి పేరంటే ఎక్కడిది?
ఎక్కడిది అవ్వ?
మా కన్నా తల్లి మా అవ్వ లచ్చవ్వకి ఇల్లు ఉల్లె బాకి లేదు. అడవిలో మా అవ్వకు కొత్తిల్లు కట్టి మా అవ్వ పండుగ మేము పండుగ ఎల్లా తీసి మా అవ్వ పేరు బాబు కోరి వత్తల్లవని అత్తగారింటి గారి బిడ్డ మీ అవ్వ బాల బిడ్డ మీరు వాడవుతారా మీ అవ్వ బాగే బిడ్డ అది రోజున్నది బిడ్డలారా.
మేము పండుగ
అత్తగారింటి వేరు కాని దానికి అత్తతోటి పోరు తప్పది, మామతోటి పోరు తప్పది, భర్తతోటి బాధలు తప్పయి. ఓ బిడ్డలారా సంసారం ఎల్లో ఎల్లకొనం ఎన్ని బాధలు వచ్చినా బాయన కుల్లి తిరుమల కుల్లి బిడ్డ కవ్వ లేదు మాకయ్యా లేడు ఆడపిల్లల లేని బిడ్డలు ఎవలతోటి బాధ చెప్పాలని నా వల్ల కాడికి వారచ్చవ్వా ఊరి నాయన రాజన్న నీ కానుపు గంగ నిండా మమ్మల్ని ఏం కానుపు గంటలు ఆ కంట ఏమో చూసినావని మా వీర కోప అతే ఏ చెడు దోసిల్లా మన్ను వయ్యర బిడ్డ నా ఇద్దరు బిడ్డలారా నా బాగి తీరుతున్నది కొడక రాజముగిలన్న మీ తోడబుట్టిన ఆడపిల్లలురా.